రైతు సోదరులకి నా నమస్కారం అండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా Rajamamdry దగ్గర బురుగుపూడి గ్రామం అండి. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ క్వాలిటీ గల జెర్సీ HF, అలాగే HFలో క్రాస్ బ్రీడ్ ఆవులు 365 రోజులు కూడా మా దగ్గర మా డైరీ ఫామ్లో ఉంటాయండి. ఎప్పుడు వచ్చినా కూడా మా అవైలబుల్లో ఉంటాయండి. పాలు వచ్చేసి పూటకే 8 లీటర్ల నుంచి పూటకే 10, 11, 12 లీటర్ల ఆవులు, అంటే 12 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు మా డైరీ ఫామ్లో ఎప్పుడు కూడా ఉంటాయండి. అంటే రోజు మీద ఒక 22 లీటర్ల నుంచి 24, 26 లీటర్లు మిల్కింగ్ అవి, హైయెస్ట్ మిల్కింగ్ అవి ఆవులు అయితే మా డైరీ ఫామ్లో 365 రోజులు కూడా సేల్కి ఉంటాయండి. ఇప్పుడు ఉన్న ఆవులు అయితే కనుక అన్నీ కూడా హెవీ క్వాలిటీలు అండి, అన్నీ హెవీ సైజులు, మంచి క్వాలిటీలు అండి ఇప్పుడు ఉన్న ఆవులు అయితే. మీలో అలాగనే ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా మా ఫామ్కి రావచ్చు. వచ్చి మీరు మీకు నచ్చినవి ఏమన్నా కూడా సెలెక్ట్ చేసుకుని రేట్ అది మాట్లాడుకోవచ్చండి. ప్రజెంట్ ఇప్పుడు అయితే రేట్లు కూడా తగ్గడం జరిగిందండి. జెర్సీ HF ఆవులకి రేట్లు కూడా తగ్గడం జరిగిందండి. ఒకవేళ మీకు ఏమైనా నచ్చితే కనుక మీరు కాల్ చేసి డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చండి. మీరు అంటే మేము చెప్పిన రేటు ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి. మీకు ఒకవేళ ఎంత కనుక పాలు అవి చూసుకోవచ్చు. ఇక్కడ మా డైరీ ఫామ్లో 2 పూటలు పాలు చూసుకుని నచ్చితే మీరు రేట్ అది మాట్లాడుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదండి. మీరు ఏ టైంలో వచ్చినా కూడా మా ఫామ్లో అయితే జెర్సీ HF ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే కనుక మీరు ఒక 4 దాటి తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. అంటే 2, 3, 4 తీసుకుంటే కనుక ఓన్లీ డీజిల్కి మాత్రమే మీరు అమౌంట్ ఇచ్చి వెహికల్ మేము అరేంజ్ చేస్తామండి. డీజిల్కి పోయించుకుంటే మీరు ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్ళచ్చు. అలాగే ఒక 5 ఆటలు దాటి తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా మా డైరీ ఫామ్ నుంచి పంపడం జరుగుతుందండి. ఇప్పుడు ఉన్న ఆవులు అయితే క్వాలిటీ చూసుకుని ఒకసారి చూడండి, దా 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 చూసుకోండి. కింద పొదుగు కానీ రొమ్ములు కానీ చూసుకోండి. ఇది అయితే HF అండి. ఇది HFలో క్రాస్ బ్రీడ్ అండి. ఇది చూసుకోండి, మంచి కుదిరండి ఆవు కూడా. చూసుకోండి, ఆవు చూడండి ఒకసారి. ఇదైతే HFలో క్రాస్ బ్రీడ్ అండి ఇది. అలాగే ఇది కూడా చూడండి ఒకసారి. దా దా అయ్యో, ఇది కూడా HFలో క్రాస్ బ్రీడ్ అండి. ఇది చూడండి, ఆవు చూడండి. అలాగే ఇది కూడా చూడండి. దా, దా, దా. చూడండి, ఇంకా ఈ రోజు అంతా చేయాలండి. ఇది ప్రెగ్నెంట్ అండి. ఇది దీనికి ఇంకా ఒక 15 రోజులు టైం ఉందండి. చూసుకోండి, ఈ లూజ్ అంతా చేసుకుని రావాలండి. నుడతలన్నీ కూడా ఇప్పాలండి. ఆవు అయితే కనుక నల్లైనంత చేత చేస్తుంది. ఒరిజినల్ అండి ఇది. ఇది వచ్చే ప్యూర్ HF అండి. ఇది చూసుకుంటే దీనికి కొమ్ములు ఉండవండి. ప్యూర్ HF అండి. ఇది బ్రీడ్ వచ్చేసి ఇది హెవీ సైజ్ అండి. ఇది అయితే పూటకే 13 లీటర్ల పైన అవుద్దండి. ఇది ఆవు అయితే కనుక ఇది అంటే 26 లీటర్ల కంటే ఎక్కువ అవుద్దండి ఒక రోజుకి వచ్చేసి ఆవు ఇది. చూసుకోండి, అంత హెవీ క్వాలిటీ అండి. అలాగే ఇది కూడా చూడండి, ఇది కూడా ప్రెగ్నెంట్దేనండి. దీనికి ఇంకా 10 రోజులు టైం ఉందండి దీనికి ఇంకా. ఇది HFలో క్రాస్ బ్రీడ్ అండి. ఇది చూసుకోండి, ఇది HFలో క్రాస్ బ్రీడ్ అండి. దీనికి ఇంకా ఒక వారం రోజులు టైం ఉందండి దీనికి ఇంకా యావుకి. ఇది కూడా చూడండి, దీనికి కూడా ఇంకా 10 రోజులు టైం ఉందండి. ఇంకా దీనికి ఇంకా నుడతలన్నీ చేసుకురావాలండి ఆవులు. అన్ని ప్రెగ్నెంట్ అండి ఇప్పుడు ప్రస్తుతానికి. మంచి నెంబర్ 1 క్వాలిటీ అండి ఆవులు. అలాగే ఇది కూడా చూడండి ఒకసారి, ఇది కూడా ప్యూర్ HF అండి. ఇది దీనికి కొమ్ములు ఉండవండి, దీనికి కూడా బోర్డుదండి. ఇది కూడా ప్రెగ్నెంట్ అండి. ఇంకా ఒక వారం రోజులు టైం ఉంది దీనికి. ఇంకానే దా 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 ఇంకా ఒక వారం రోజులు టైం ఉందండి దీనికి ఇంకానే. అలాగే ఇది కూడా చూడండి, దీనికి ఇంకా 15 రోజులు టైం ఉందండి. ఇదిగోండి చూడండి, ఈ లూజ్ అంతా చేసుకురావాలండి. అంటే 10 నుంచి ఒక 10 రోజులు ఉంటుందండి. అంటే 10 నుంచి 15 రోజుల మధ్యలో ఉంటుందండి ఇది. చూడండి, మంచి క్వాలిటీలు అండి ఆవులు కూడా అన్నీ కూడా. ఇప్పుడున్న ఆవులు అయితే మంచి హెవీ క్వాలిటీలు అండి అన్నీ కూడా. ఇప్పుడున్న షెడ్లు ఉన్నాయి అయితే అన్నీ కూడా హెవీ క్వాలిటీలు అండి. చూడండి, చూసారు కదా, ఇప్పుడున్న ఆవులు అయితే చూసారు కదా. ఒకవేళ ఎవరికన్నా కావాలంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నాకు కాల్ చేసి మీరు రావచ్చు. మీకు రేట్లు కూడా రీజనబుల్గా నేను ఇవ్వడం జరుగుతుంది. వచ్చి మరీ చెప్తున్నాను ఒకసారి, మాది తూర్పు గోదావరి జిల్లా అండి, రాజమండ్రి దగ్గర బురుగుపూడి గ్రామం మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి. మీరు ఎవరన్నా ఒకవేళ కొత్తగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా నాకు Contact అవ్వచ్చు. మీకు మంచి మంచి ఆవులు అయితే మా డైరీ ఫామ్ నుంచి మేము సప్లై చేస్తామండి. మేము పాలు కూడా మీకు హైయెస్ట్ మిల్కింగ్ ఇచ్చి ఆవులు అయితే మేము సప్లై చేస్తామండి. అంటే మన క్లైమేట్కి అలవాటు పడ్డ ఆవులండి. అంటే ప్లేస్ ఇక్కడ నుంచి మీరు దిక్కునికి వెళ్ళినా కూడా పాలు అయితే మనకి నమ్మకంగా ఇస్తాయండి, ఇబ్బంది ఏమి ఉండదు వీటి గురించి వీటితోని. ఒకవేళ మీకు వెళ్ళాక ఏదన్నా పాలు విషయంలో కానీ ఆవు విషయంలో కానీ ఏమన్నా తేడా పాడాలు ఉన్నా కూడా మేము మళ్ళీ వాపస్ తీసుకుని వేరే ఆవునైతే మీకు పంపడం జరుగుతుందండి. ఒకవేళ ఇబ్బంది వస్తే కనుక, ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుకండి మీరు పంపించచ్చండి ఇక్కడికి. వ్యాన్ ఛార్జీలు కూడా మేము ఇచ్చుకుంటామండి, ఇక్కడ ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ ఏమైనా తేడా ఉంటే కనుకండి. చూసుకోండి, ఆవులు చూస్తున్నారు కదండి. అంటే ఏమైనా కంప్లైంట్ ఉంటానండి, మీరు తీసుకెళ్ళండి. పాలు అవ్వకపోయినా ఏమైనా ఆవులు తేడా ఉన్నా కూడా వాపస్ తీసుకోండి, వేరే ఆవును కూడా మేము పంపుతామండి, ఇబ్బంది ఏముండదు మీకు. మీరు డైరెక్ట్గా వచ్చి పాలు అయితే చూసుకోండి, మా డైరీ ఫామ్లో ఉండి ఇక్కడ మీరు పాలు చూసుకున్నాక మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి ఆవులు. మీరు చూసుకోండి, అన్నీ కూడా హెవీ హెవీ క్వాలిటీలు, మంచి క్వాలిటీగా ఆవులు ఇప్పుడు ఉన్నాయి.
రైతు సోదరులకు నమస్కారం అండి.
నా పేరు వచ్చి శేఖర్. మా డైరీ ఫామ్ పేరు వచ్చి Sekhar dairy farm అండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవారు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడైతే కనుక Pure quality jersey HF ఆవులు, అలాగే హెచ్ఎఫ్లో క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే కనుక మన డైరీ ఫామ్లో సేల్స్కి ఉన్నాయండి. మీరు ఎప్పుడు ఏ టైంలో వచ్చినా కూడా మేమైతే మీకు ఆవులను అయితే ఇవ్వగలమండి మేము. అలాగే పాలు విషయానికి వస్తే కనుక పూటకి 12-13 లీటర్లు, అంటే రోజు మీద ఒక 26 లీటర్లు పాలు ఇచ్చేగల హెవీ క్వాలిటీ హెవీ సైజ్ ఆవులు అయితే మా డైరీ ఫామ్లో సేల్స్కి ఉంటాయండి. మీరు మా డైరీ ఫామ్లో ఆవులు కానీ తీసుకుంటే కనుక ఇక్కడే ఉండి 2 లేదా 3 పూటల పాలు చూసుకుని మీరు ఆవులను తీసుకెళ్ళచ్చు. అలాగే మీరు మా డైరీ ఫామ్లో ఆవులను తీసుకుంటే కనుక మీకు గ్యారంటీ లెటర్ కూడా రాసి మా డైరీ ఫామ్ నుంచి మీకు మేము లెటర్ ఇవ్వగలమండి మేము. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఫ్రీగా పంపడం కూడా మేము చేయగలమండి మా డైరీ ఫామ్ నుంచి, మా Sekhar dairy farm నుంచి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బురుగుపూడి గ్రామం మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి. అలాగే ఫస్ట్ టైం డైరీ ఫామ్ ఇప్పుడే రన్ చేసేవాళ్ళు ఎవరికైనా ఆవులు కావాలితే మంచి మంచి టాప్ క్వాలిటీ ఆవులు అయితే కనుక మేము సప్లై చేస్తాం. ఈ సంక్రాంతి సందర్భంగా రేట్లు కూడా కొంచెం తగ్గించి కస్టమర్లకు మేము ఆవులను అయితే సప్లై చేయడం జరుగుతుందండి. ఇప్పుడు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేసి మీరు డైరెక్ట్గా రావచ్చు. ఈ సంక్రాంతి సందర్భంగా కస్టమర్లకు మేము కొద్దిగా ఆవు రేట్లు కూడా తగ్గించి ఇవ్వడం బయటకు సేల్ చేస్తుందండి. చూసుకోండి, మీరు అది గమనించుకోండి. ఎవరన్నా కొత్తగా పెట్టేవాళ్ళు కానీ, ఆల్రెడీ డైరీ ఫామ్ నడిపేవాళ్ళు కానీ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించండి. మీకు మంచి మంచి టాప్ క్వాలిటీ ఆవులు అయితే నేను ఇస్తాను సార్ నేను.